రుద్రయ్య,
నేను ఇలా కూర్చోవచ్చా?
తప్పకుండా కూర్చో.
సార్, నాకు బాగా దాహంగా ఉంది, తాగటానికి ఏమన్నా?
కానిస్టేబుల్, సోడా కానీ కూల్ డ్రింక్ కానీ తీసుకురా. తీసుకో, తాగు. చాలా? ఇంకా కావాలా?
చాలు సార్.
ఇప్పుడు చెప్పు, ఆ నాగులు ఎక్కడున్నాడు?
నాగులేనా? ఆ నాగులేనా? వాడెప్పుడు ఇక్కడే ఉన్నాడు సార్, ఇక్కడే ఉన్నాడు.
కానిస్టేబుల్, వెంటనే డాక్టర్ని తీసుకురండి.
Sorry sir, he's dead.
Oh no!
ఏయ్ ఆగు!
ఎవరు నువ్వు?
నన్ను చూసి ఎవరు నువ్వు అని అడిగిన మొట్టమొదటి మనిషివి నువ్వేనే. రై, అనవసర విషయాల్లో తలదూర్చకండి, తలలు లేచిపోతాయి. మర్యాదగా వెళ్ళిపోండి.
ఓరి నీ అబ్బా, ఆడ కూతుర్ని అన్యాయం చేస్తూ దబాయితవేంద్రా? ఎవరా నువ్వు?
మీ పాలిటి దేవుణ్ణిరా, నాగుల్ని.
నాగులా? నువ్వా నాగులువే? పేదోళ్ళకి ప్రాణం పెట్టి ఆ నాగులను పేరు చెప్పుకుని ఈ నా కొడుకు పాడు పనులు చేస్తున్నాడు.
ఇలాంటి వాడి వల్లే అన్యాయంగా నిందలైన ఆ నాగులన్న మీదకి వెళ్తున్నాయి.
మెల్లగారా. నువ్వా? ఎందుక కన్నీళ్ళు?
ఈ కన్నీళ్ళైనా నా తప్పుని కడిగేస్తాయోనని ఏడుస్తున్నాను. నాకు నీడనిచ్చిన వాడినే నిందించాను. నాకు అన్నం పెట్టిన చేతినే అనుమానించాను. నన్ను మన్నించండి.
నువ్వు పొరపాటు చేసావు తప్ప తప్పు చేయలేదుగా. దండించడం దీనికి. ఇప్పటికైనా నిజం నీకు ఊళ్ళో వాళ్ళకి తెలిసింది, అంతే చాలు.
బాధగా ఉందా?
బాధలో ఆనందాన్ని అనుభవించడం అలవాటైపోయింది. అయినా అడవిలో సింహానికి ముళ్ళు గుచ్చుకుంటే రెండు రోజులు బాధపడుతుంది, తర్వాత మామూలుగా.
నేను చేసిన గొడవకి నా మీద కోపం రాలేదా మీకు?
పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద కోపం తెచ్చుకోవడం మగతనం కాదు. రోగిలా పడి ఉన్న నన్ను చూడడానికి వచ్చిందానివి నా కోసం ఏమి తీసుకురాలేదా?
తెచ్చాను.
ఏమిటిది? కనమా, పండో కాయో మందో మాకో తెచ్చావని తమాషాగా అడిగితే తాళి చూపిస్తావేంటి? దీన్ని తెచ్చావు?
మొదటిసారి మిమ్మల్ని కలిసినప్పుడు ఏ కష్టం వచ్చినా వదిలిపోకుండా జీవితాంతం నీ చేయి పట్టుకునే మనిషి చేత ఈ తాళి కట్టించుకోమన్నారు. అవునా?
అవును.
ఆ మనిషి మీరని నా మనసు కనిపించింది, అందుకే తెచ్చాను. ఈ తాళి పుట్టు నా మెడలో ముడిపడ్డం అంటూ జరిగితే అది మీ చేతులతోనే జరగాలి. లేకపోతే ఇది ఈ మనిషి
వృధాగానే ఉండిపోతాయి. వస్తా.
నువ్వెన్ని చెప్పు, మీ నాగులొట్టి మొండిఘటం.
వాడి మొండితనం చూపించేది మంచి విషయాల్లోనేనమ్మా. ఎవడైనా తప్పు చేశాడనుకో వాణ్ణి దండించడానికి మొండి పట్టు పడతాడు. ఎవరికైనా తిండి లేదనుకో వాడికి తిండి తీసుకొచ్చి పెట్టడానికి మొండి పట్టు పడతాడు.
అటువంటి మనసున్న మనిషికి అంత కోపం ఎందుకు?
కోపం ఉన్న చోటే గుణం ఉంటుందమ్మా. వెలిగిచ్చే సూర్యుడికి వేడి కూడా ఉంటుంది. లేని వాళ్ళకి వాళ్ళు ఏమడిగినా ఇస్తాడు. ఆఖరికి వాడి ప్రాణం అడిగినా సరే ఇచ్చేస్తాడు.
అయితే ఏమడిగినా ఇస్తాడా?
ఆ.
గున్నమావి కొమ్మల్లో కోయిలమ్మ గుండెల్లో కొత్త పాట పుట్టింది అలా, కొంగు దాటిపోయింది అలా.
గున్నమావి తోటల్లో కన్నెవాగు పాటల్లో గాజులమ్మ నవ్వింది అలా, మోజులమ్మ ఊగిందుయాలా. తూరుపేమో తెల్లారే సందమావ సల్లారే, ఆశలన్నీ పూతల్లోనే మాసేనియాలా. మదిలో మోహం మెరిసే మేఘం,
కురిసే మేఘం తీర్చును దాహం.
రూపులేని ఆకాశాన రేపులేని మబ్బులలో.
గున్నమావి కొమ్మల్లో కోయిలమ్మ గుండెల్లో కొత్త పాట పుట్టింది అలా, కొంగు దాటిపోయింది అలా.
గున్నమావి తోటల్లో కన్నెవాగు పాటల్లో గాజులమ్మ నవ్వింది అలా, మోజులమ్మ ఊగిందుయ్యాలా. ఏరు పారిపోతుంటే నవజారిపోతుంటే గాలమేసి పట్టేదెట్టా కాలాలియాలా.
కొన్నేళ్ళేగా వెన్నెల మాసం, గాలిలోన దీపమంటి జీవితాల రెపరెపలు.
గున్నమావి కొమ్మల్లో కోయిలమ్మ గుండెల్లో కొత్త పాట పుట్టింది అలా, కొమ్ము దాటిపోయింది అలా.
గున్నమావి తోటల్లో కన్నెవాగు పాటల్లో గాజులమ్మ నవ్వింది అలా, మోజులమ్మ ఊగింది అలా.